అది అమెరికా దేశం. యవన కాలంలో దేవుని సేవ చేయాలి అనే ఆశతో ఒక యవనస్తుడు దేవుని సేవలో అడుగుపెట్టాడు. సేవ చేస్తున్న దినాల్లో అతనికి అమెరికా దేశంలో పేరుగాంచిన ఒక ఆట ఉంది. ఆ ఆట అంటే ఆ యవనస్తుడికి మహా ఇష్టం. ఎంత ఇష్టమో నోటి మాటలతో చెప్పలేము. బేస్బాల్ అంటే మహా ఇష్టం. రోజు ప్రొద్దునే 5ంటికి లేచేవాడు, ఒక గంట సేపు జాగింగ్ చేసేవాడు. 6 గంటల నుంచి 7 గంటల దాకా దరిదాపుగా గంట గంటన్నర ఆ ఆట ఆడుకుంటూ ఉండేటువంటి వాడు. అమెరికన్స్ కానీ అమెరికా దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళకి కానీ బేస్బాల్ అంటే మహా ఇష్టం. ఇతను కూడా చిన్నప్పటి నుంచి మహా ఇష్టం. ఒకరోజు దేవుడు ఆయన దగ్గరకు వచ్చి, నా సేవకుడా, నీ సమయాన్ని ఎక్కువగా బేస్బాల్ దగ్గర గడుపుతున్నావు, నీతో ఒక మాట మాట్లాడతాను, నేను చెప్పినట్టు చేస్తావా? వెంటనే యవన దైవ సేవకుడు మోకరించి, దేవా, నేను నీకు దాసుడిగా బ్రతకటమే కాదయ్యా, నీకు బానిసగా బ్రతకటానికి ఇష్టపడుతున్నాను. దాసుడు కొన్ని ఇష్టమైతే చేస్తాడు, కష్టమైతే మానుకుంటాడు. బానిస దగ్గరకు వచ్చేసరికి బానిసకు స్వతంత్ర అభిప్రాయాలంటూ ఏముండవు. దేవా, నేను నీకు దాసుణ్ణి కాదు, నీకు బానిసని. ఏది చేయమని చెప్తావో తప్పకుండా చేస్తా. అడిగాడట దేవుడు, ఇప్పుడు నేను అడగబోయేది నీకు బహు ఇష్టమైంది. ప్రభా, నాకు ఇష్టమైంది ఏదైనా నీకు ఇష్టం కాకపోతే నాకు ఇష్టమైన దాన్ని నీ కొరకు సిలువ వేస్తాను, నీకు అయిష్టమైన దానితో. సరే ఏంటి ప్రభా చెప్పు. నువ్వు ఎక్కువగా బేస్బాల్ దగ్గర సమయాన్ని గడుపుతున్నావు, నాకు ఒక మాట ఇస్తావా? అడగండి ప్రభా, అసలు ఈ రోజు నుండి నా జీవితంలో బేస్బాల్ ఆడను, ఆ ఆట వైపు వెళ్ళను అని నాకు మాట ఇస్తావా అన్నాడట. ఈ యవన దైవ సేవకుడు అన్నాడట, ప్రభా, నువ్వు వద్దన్న తర్వాత నువ్వు దేన్ని వదులుకోమన్నా, దేన్ని వదులుకోమన్నా నీ మాటకు లోబడి నేను వదులుకుంటానయ్యా. అది నాకు ఇష్టమా ప్రాణాధికమా అనవసరం, నేను వదులుకుంటానయ్యా. ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, దేవుని మాట విని వెనువెంటనే ఆ బేస్బాల్ ఆడటం మానేశాడు. మీతో కూడా ఈరోజు దేవుడు అంటాడు, మీలో కొంతమంది గంటలు గంటలు సెల్ ఫోన్లో వీడియో గేమ్స్ ఆడుకునే వాళ్ళు ఉన్నారు. నా దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, నా కొరకు వాటిని వదిలేస్తావా?
నా కొరకు వాటిని కత్తిరించుకుంటావా? మీలో కొంతమంది సోషల్ మీడియా దగ్గర, ఫేస్బుక్ దగ్గర, వాట్సాప్ దగ్గర, ఇన్స్టాగ్రామ్ దగ్గర, ట్విట్టర్ దగ్గర గంటల గంటల కాల సమయాన్ని గడిపేటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, సమయం అంతటిని సోషల్ మీడియా దగ్గర వ్యర్థపుచ్చుతున్న ఓ యవన సహోదరుడా, నాకు అదే ఇష్టం. సమయాన్ని పోనీయక ఇక మీద సద్వినియోగం చేసుకో. సోషల్ మీడియా దగ్గర నా సమయాన్ని వ్యర్థపుచ్చునయ్యా, వాటిని తొలగించుకుంటాను అని దేవునికి మాటిస్తావా? ఈ రాత్రి వాక్యం వింటున్న కొంతమంది యవనస్తులు ఫోర్నోగ్రఫీకి బానిసలైపోయారు, అశ్లీలమైన బూతు బొమ్మలకు బానిసలైపోయారు. అశ్లీలమైన బూతు బొమ్మలు పదే పదే చూసి మానసిక వ్యభిచారులుగా మారిన కొంతమంది యవనస్తులు ఈ స్థలంలో ఉన్నారు. తల్లికి తండ్రికి తెలియకుండా ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు రహస్యంగా వాటిని చూసి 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 శరీరాన్ని మలినపరుచుకునే మానసిక అపవిత్రతలో బ్రతికే బిడ్డల్లో ఈరోజు వాక్యం వింటున్న యవనస్తులు కొందరు వట్టి వారు ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, యవనులోనే కాదు, వివాహం చేసుకొని కొన్ని సంవత్సరాలు భార్యతో కాపురం చేసిన పురుషుల్లో కూడా కొంతమంది పోర్నోగ్రఫీకి బానిసలై అశ్లీలమైన వాటిని చూస్తూ జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళు ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడుతూ ఉండగా వాటిని తొలగించుకోవడానికి నువ్వు ఇష్టపడతావా? ఆ పబ్జీ గేమ్ నీకు ఇష్టమై ఉండొచ్చు, ఆ వీడియో గేమ్ నీకు ఇష్టమై ఉండొచ్చు, నీకు ఇష్టమేమో కానీ అది దేవునికి అయిష్టం. ఈ యవన దైవ సేవకుడు అన్నట్లుగా నీకు దాసుణ్ణి మాత్రమే కాదయ్యా, నీకు బానిసను. ఆమేన్. నీకు దాసుణ్ణి మాత్రమే కాదయ్యా, నీకు బానిసను. దినాలు అట్లా సాగుతున్నాయి. కొన్ని నెలల తర్వాత మరలా దేవుడు ఆ యవనస్తుడి దగ్గరికి వచ్చాడు. దేవుడు పిలిచాడు, నాన్నా సేవకుడా, ఇప్పుడు నేను నీతో ఒక విషయం చెప్పబోతున్నాను. నా మాటకు లోబడి దాన్ని వదులుకోవటానికి నువ్వు ఇష్టపడతావా అన్నాడు. దేవా, నాకు ఇష్టమైన ఆటే నేను వదులుకున్నాను, నాకు ఇష్టమైన బేస్బాల్ ఆటే నేను వదులుకున్నాను. ఆ ఆటను వదులుకున్న వాడిని జీవితంలో దేన్నైనా వదులుకుంటానయ్యా. గతంలో నేను మీకు చెప్పే కదయ్యా, నేను నీకు దాసుని కాదు. సౌండ్ పెంచాలా, సౌండ్ పెంచాలా? ఎవరమ్మా? కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా. యేసయ్యకు బానిసగా బ్రతుకుతానన్న వాళ్ళు చేతులు ఎత్తండి. తమ్ముడు వాళ్ళందరూ ఫోటోలు తీ కొంచెం.
దాసుడు వేరు, బానిస వేరు. దైవజనమా, యేసయ్య కొరకు బ్రతికితే బానిసలుగా బ్రతుకుదాం, ఆయన పాద బానిసలుగా బ్రతుకుదాం. దేవా, నేను నీకు దాసుణ్ణి మాత్రమే కదయ్యా, బానిసని. ఏం చెప్తావో చెప్పయ్యా. నీవు సంఘానికి వచ్చే పలానా అమ్మాయిని ప్రేమించావు, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకుంటున్నావు. అవును ప్రభా, నిజమే, అమ్మాయి చాలా భక్తి కలిగిందయ్యా. మందిరానికి వచ్చే యవ్వన బిడ్డలో ఆ బిడ్డ ప్రత్యేకమైందయ్యా. దేవుడు అంటాడట, అబ్బాయి నువ్వు నాకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు అబ్బాయి, ఆ అమ్మాయి ఎంత మంచిదో నాకు తెలుసు, నాకు తెలియందా? ప్రభా మీకు తెలుసు, నేను కాదంట్లా. నా మనసులో ఉంది ఏంటంటే, ఆ అమ్మాయినే కనుక నేను చేసుకుంటే మేమిద్దరం కలిసి అకులా ప్రిస్కిల్లా లాగా మీ రాజ్యవ్యాప్తి కొరకు కష్టపడదాం అనుకోండి. ఏం మేసాలన్న ఆమెనంటున్నావు? అట్లాంటివి ఎక్కడన్నా చేసావా? జాగ్రత్త, అక్క మేసాలు కత్తిరిస్తుంది నీది, జాగ్రత్త. రైట్, చూడండి విచిత్రం చూడండి. ఈ యవనస్తుడు అంటాడట, దేవా నాకు సరి అయిన జోడి, నా ఆత్మీయ స్థాయికి తగినటువంటిది తానైతే మేమిద్దరం కలిసి బలంగా నీ సేవ చేయాలి. దేవుడు అన్నాడట, ఆ అమ్మాయితో ఉన్న బంధాన్ని నా కొరకు తెంచుకోవటానికి ఇష్టపడతావా? సైలెంట్ అయిపోయాడంట. దేవుడు కొన్నిసార్లు నీకిష్టమైన వాటిని వదులుకో అని దేవుడు అంటాడు. నువ్వు దేవుణ్ణి ఎంత ఇష్టపడతావో తెలుసుకోవటానికి. నీకు ప్రాణాధికమైన వ్యక్తులను, వస్తువులను, స్థలాలను వదులుకోమని దేవుడు అంటాడు. వదులుకుంటావో లేదో పరీక్షించటానికి. మౌనం అయిపోయాడట. అప్పుడు దేవుడు అన్నాడట, సేవకుడా నాతో నువ్వేమన్నావో తెలుసా? ఏమన్నాను ప్రభువా? నేను నీకు దాసుని. గట్టిగా చెప్పాలా? అదే అది అందరూ నేను నీకు ఇందాక పెద్ద ప్రసంగం చేసావు కదయ్యా, నేను నీకు దాసుని కాదు బానిసనన్నావు. మరి బానిసవైతే నా మాటకు లోబడవా? నా మాటకు లోబడవా? ఆ మాట నీ లోపు దేవుని ఎదుట కుప్పలా కూలే. దేవా, నేను ఎవరినైనా ప్రేమిస్తా, కానీ నీ తర్వాతే. నీకంటే లోకంలో దేన్ని ప్రేమించను. దేవుడు అన్నాడు, దేన్ని ప్రేమించనంటే మరి అమ్మాయిని వదులుకుంటావా? వదులుకుంటాను కానీ ప్రభా, మరి ఆ అమ్మాయి నన్ను వదులుకోవాలిగా.
నేను పెళ్లి చేసుకోనంటే అమ్మాయి గుండె ఆగి చచ్చిపోద్దేమో. దేవుడు అన్నాడట, ఆ బాధ్యత నేను తీసుకుంటా, నీ మీద ఉన్న మనసు తొలగించేటట్లు నేను చేస్తా, ఆ అమ్మాయిని వదులుకుంటావా? ప్రభా నేను మీకు చెప్పే కదయ్యా, నేను నీకు దాసుణ్ణి కాదు. ప్రతి క్రైస్తవుడు క్రీస్తు యేసుకు దాసుడు మాత్రమే కాదు, బానిసైన దాసులుగా బ్రతుకుదుముగాక. అబ్రహాం దగ్గరికి వచ్చి కూడా దేవుడు అంటాడు, హాగరమతో ఇన్ని సంవత్సరాలు కాపురం చేశావు, దాసిని దాసి కుమారుణ్ణి నీ ఇంటిలో నుంచి తరిమేశాయి అన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రజలారా, మీలో కొంతమంది క్రమం తప్పిన సంబంధాలకు అలవాటు పడిన వాళ్ళు ఉన్నారు. భర్త గొంతు కోసే నయవంచకురాలైన స్త్రీలు ఈ లైవ్ చూస్తున్న వాళ్ళలో ఒకవేళ ఉండి ఉండొచ్చు. భార్య అమాయకురాలే, నోరు లేనిది లేని క్రమం తప్పిన బంధాలకు వెళ్ళి కుటుంబాలను శాపగ్రస్తులుగా చేసుకున్న వాళ్ళు ఉండి ఉండొచ్చు. అయిపోయింది ఏదో అయిపోయింది. బుద్ధి లేకో బుద్ధుండో, బుద్ధి లేక ఏముంది, బుద్ధుండే చేసింది ఇది. కొన్నిసార్లు మనం అంటాం, ప్రభా తెలిసి తెలియక చేసిన పాపాలు తెలియకుండా చేసిన ఏమైనా ఉంటాయా? ఊరక దేవునికి పూత రాస్తాం, పూత. ఆయనేమంత అమాయకుడు కాదు, పెద్ద ఆయన చెప్తా ఉండేవాడు, జగన్నాటక సూత్రధారి. Praise the Lord. సరే, నా వైపు చూడండి. ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో దేవునికి ఆయాసకరమైన ఏవైనా బంధాలలో నువ్వు చిక్కుకుంటే ఈరోజు నా ప్రభు అంటున్నాడు, వాటిని నా కొరకు తెంచుకుంటావా? ఆ అలవాట్లను నా కొరకు తొలగించుకుంటావా? ఒకవేళ అది తాగుడు అలవాటే అయి ఉండొచ్చు, ఒకవేళ అది పేకాట అలవాటే అయి ఉండొచ్చు, ఒకవేళ అది క్రమం తప్పిన సంబంధమే అయి ఉండొచ్చు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా, నీకు దాసుణ్ణి కాదయ్యా, నీకు బానిసగా బ్రతుకుతానని దేవునికి ఆయాసకరమైన ప్రతిదీ ఆయన ముఖకాంతిలో నువ్వు తొలగించుకుంటే ఆయన దక్షిణ హస్తం నీకు తోడుగా ఉండి అడుగుపెట్టిన ప్రతి చోట విజయాన్ని దయచేయునుగాక. గట్టిగా చెప్దాం ఆమేన్, హుషారుగా ఆమేన్. సరే, దేవుని చిత్తంలో ఉన్న అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. దినాలు అట్లా సాగుతున్నాయి. ఆయనకి తన చేతికి పెట్టుకునే వాచ్ అంటే మహా ఇష్టం అంట, మహా ఇష్టం అంట. స్టేజి మీదకి వచ్చేటప్పుడు బైబిల్ అన్నా రాకుండా వస్తాడేమో కానీ మీకేట తెలుసమ్మా? మనం కూడా అంతే. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఖరీదైన వాచి పెట్టుకున్నాం అనుకోండి, అంతకు మునుపు ఫుల్ హ్యాండ్స్ వేసుకునే బ్రదరు, ఫుల్ హ్యాండ్స్ వేసుకొని వాచి ఎక్కడో లోపల పెట్టుకునే మన బ్రదరు ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసా? చెప్పండి అమ్మా. అమ్మ మడత పెడతాడా? ఏంటి వాచినా? చెప్పాలి. చొక్కాయి మడత పెడతాడు. ఇక జనాల మధ్యలోకి వెళ్ళి ఆ వాచి చూసుకొని, ఒరే టైం ఎంత అయిందిరా అంటాడు. వీడి దగ్గర టైం ఉంటుంది. వాచి ఇట్లా పట్టుకొని పక్క ఎవడి దగ్గరికి వెళ్ళి అంటాడు, ఒరే నీ వాచి భలే ఉందిరా అంటాడు. వాడు వాచి బాగాకపోయినా వీడి వాచి చూసి నీ వాచి భలే ఉందిరా అని అనాలి కదా, దానికోసం అన్నా. గమనించండి, ఈయనకి వాచి అంటే మహా ఇష్టం. కొంతమంది కూడా చూడండి, బంగారం అంటే ఇష్టం ఉండి ఉండొచ్చు. సరే, ఆ తల్లి వేసుకుంటే వేసుకుంది. ఈ బంగారం వేసుకున్న తల్లి ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుంటుందా, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటుందా? అమ్మ ఎందుకు చూడాలనేనా? అమ్మ దొంగోడు చూస్తాడు, జాగ్రత్త తల్లి. నా వైపు చూడండి. సరే, బంగారం వేసుకునేవాడు కూడా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కొంగు చాటున జాకెట్ చాటున లోపల దాచి పెట్టుకుంటారా? ఆహా, వాళ్ళు వేసుకున్న బంగారం బయటేసి నన్ను చూడు అమ్మ, మీ విజయవాడలు భలే కనెక్ట్ అవుతున్నారు. నన్ను చూడు నా బంగారం చూడు, నన్ను చూడు నా బంగారం చూడు, నన్ను చూడు నా బంగారం చూడు. ఈయన కూడా వాచి అంటే మహా ఇష్టం అంట. ప్రసంగం చేసేటప్పుడు మధ్యలో పదే పదే, అన్నా విను, ఒకవేళ యేసయ్య కంటే నీకు మీసాలు ఎక్కువ ఇష్టమైతే ఉంచుకో ఉంచుకో, పెద్ద ఆయన చెప్పాడు కదా ఉంచుకోమని. సరే, కొంతమంది ఇక ఆయన ప్రసంగం చేసేటప్పుడు పదే పదే ఇట్లా అంటున్నారట. ఆ లైటింగ్ వాచ్ మీద పడి ఆ ఫ్లాష్, ఆ లైట్ అట్లా రిఫ్లెక్ట్ అయిపోతూ ఉంటే దేవుడు వచ్చి అన్నాడు, ఆ వస్తువు నీ చేతి మీద ఉండటం నాకు ఇష్టం లేదు, తీసేస్తావా అన్నాడట. దేవా, నాకు ఇష్టమైన బేస్బాల్నే వదులుకున్నాను, నేను ప్రేమించిన అమ్మాయినే వదులుకున్నా, ఇన్ని వదులుకున్న నాకు ఆఫ్టర్ ఆల్ ఈ వస్తువు నాకెంత అని స్టేజ్ మీద తీసి ఒక నిర్ణయం తీసుకున్నాడట. జీవితంలో ఇంకెన్నడూ నేను వాచి పెట్టుకోను.
తనకిష్టమైన దాన్ని తీసేశాడట. ఆ యవనస్తుడు పెరిగి పెద్దవాడయ్యాడు. పెరిగి పెద్దవాడైన తర్వాత 171 దేశాలలో అడుగుపెట్టి సువార్తను ప్రకటించే అంతర్జాతీయ సువార్తికుడిగా మార్చబడ్డాడు. ఈ ఒక్క దైవ సేవకుడు 21 కోట్ల మంది ప్రజలను ప్రభు తట్టు త్రిప్పాడు. మరలా చెప్తాను, ఈ ఒక్క వ్యక్తి 171 దేశాల్లో అడుగుపెట్టి 171 దేశాల్లో దేవుని వాక్యాన్ని ప్రకటించి 21 కోట్ల మంది ప్రజలను ప్రభు తట్టు త్రిప్పాడు. ఆయనే one and only the great doctor Billy Graham garu. తమ్ముడు ఆ ఫోటో చూపించారా? Right, thank you. ఆయనే the great one and only doctor Billy Graham garu.